Hi friends, welcome to Ma Amma Chethi Vanta. ఎప్పటిలాగానే వంటలు కాకుండా ఈసారి మీకు ఒక కిచెన్ గాడ్జెట్ చూపిస్తానండి. ఈ ఎక్విప్మెంట్ దీన్ని తెప్పించడం జరిగింది. దీన్ని అన్బాక్సింగ్ చూపిస్తాను. దీన్ని అలాగే దీన్ని ఎలా ఉపయోగించాలో కూడా నేను చెప్తాను. చూడండి, దీన్ని ఓపెన్ చేస్తాము.
ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టి తెప్పించాము. రెండు మూడు రోజులకంతా మాకు వచ్చింది. ఇది ఇది ప్రతి ఒక్కరూ వంటింట్లో పెట్టుకోవాల్సినటువంటి వస్తువు ఇది.
ఇదేనండి, కవర్ ప్యాకింగ్తో కూడా వచ్చింది. ఇది ఒక ఆయిల్ can అండి. ఈ ఆయిల్ క్యాన్లో ఎలాగంటే మనం వాడిన నూనె ఫిల్టర్ చేయొచ్చు. దీంట్లో ఇలా ఒక ఫిల్టర్ ఒకటి ఇచ్చాడు. దీంట్లో ఒక ఆయిల్ పోసుకోవడానికి ఇది క్యాను. మనం వాడిన ఆయిల్ని ఏదైనా వేపుకుంటాం కదా, ఆ ఆయిల్ని ఇందులో పోస్తే అది డస్ట్ అంతా కూడా ఇక్కడ ఆగిపోతుంది, ఆయిల్ మాత్రం లోపల ఉంటుందండి. అలాంటి గాడ్జెట్ ఇది. దీనికి పైన ఒక మూత ఒకటి ఇచ్చారు. అలాగే దీనికి కింద ఆయిల్ లీక్ కాకుండా ఆయిల్ పెట్టుకోవడానికి ఒక ప్లేట్. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి యూజ్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. ఇది వరకు మేము ఇలా ఒక బాటిల్లో ఆయిల్ పోసేవాళ్ళము. తెప్పించిన తర్వాత దీంట్లో నుంచి చూడండి ఎలా చేయాలో చూస్తాం. దీంట్లో ఇలా ఆయిల్ మొత్తము అంటే ఇలా డస్ట్ మొత్తం కూడా దీంట్లోకి చేరిపోతుంది. ఇలా డస్ట్ మొత్తం ఇక్కడికి వచ్చేస్తుంది. క్లీన్గా ఆయిల్ మొత్తము లోపలికి లోపలికి ఆయిల్ మొత్తం వస్తుంది. దీన్ని మళ్ళీ చిన్న ప్లేట్ పైన ఇలా పెట్టి దీనిపైన మూత పెట్టి పెట్టుకోవడం. ఇది కావాల్సిన వాళ్లకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మీకు నచ్చితే మీరు తెప్పించుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి కూడా వీటిని షేర్ చేయండి. Thank you for watching our channel. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు మేము పోస్ట్ చేయాలి అంటే మీరు దీన్ని లైక్ చేయండి, మీ కామెంట్ మాకు పెట్టండి. Thank you for watching. ధన్యవాదాలు.